Hi friends, welcome to my channel. రేపు శివరాత్రి రోజున ఎలాంటి పనులు మనం చేయకూడదు అనే విషయాల గురించి అయితే నేను ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో శివరాత్రి రోజున ఈ పొరపాటు అయితే మీరు అసలు చేయవద్దు. చేస్తే మీ జీవితంలో చాలా కోల్పోతారు. ఈ శివరాత్రి మనకు చాలా విశేషమైనది. ఎందుకంటే ఈ శివరాత్రి నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే కుంభమేళ సమయానికైతే ఈ పండుగ అయితే వస్తుంది. అందువలన మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పెళ్ళైన మహిళలు ఈ పనులు అస్సలు చేయవద్దు. ఒకవేళ చేస్తే దారిద్ర్యం చుట్టుకుంటుంది. ఉపవాసం పాటించే మహిళలు తప్పక ఈ విషయాలు తెలుసుకోవాలి. ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియో విషయానికి వస్తే అసలు ఈరోజు ఏ పనులు చేయకూడదు అంటే, సూర్యోదయం వరకు నిద్ర లేవకుండా ఉండకూడదు. అంటే మనం సూర్యోదయానికి ముందే నిద్రలేచి మన పనులు ముగించుకొని మనం స్నానం చేసి పూజ అయితే చేసుకోవాలి. పూజ చేసిన తర్వాత ఖచ్చితంగా మనం శివాలయానికి వెళ్ళి అక్కడ శివుణ్ణి దర్శించుకోవాలి. అలా చేయడం వల్ల మనకు ఎన్నో జన్మల పుణ్యం అయితే కలుగుతుంది. అలాగే ఈరోజు ఉపవాసం ఉంటే చాలా అంటే చాలా మంచిది. ఒకవేళ పిల్లలు, గర్భిణీ స్త్రీలు, ముసలివారు ఉంటే వారు తగిన జాగ్రత్తలతో ఉపవాసం చేయవచ్చు. ఈరోజు మాంసాహారం అయితే అస్సలు తినవద్దు. అలా తింటే శివుడికి మన మీద ఆగ్రహం వస్తుంది. అంతేకాకుండా ఈరోజు నలుపు రంగు దుస్తులు అసలు ధరించరాదు. నలుపు రంగు వలన మనకు నెగిటివ్ ఎనర్జీస్ అయితే వస్తాయి. సో నలుపు రంగు బదులుగా మీరు పసుపు లేదా తెలుపు లేదా ఆకుపచ్చ రంగులు మంచి ఫలితాన్ని కలిగిస్తాయి. అన్నింటికంటే తెలుపు రంగు వస్తువులు చాలా మంచి ఫలితాన్ని ఇస్తాయి. అందువలన వీలైనంత వరకు మీరు తెలుపు, ఇన్కేస్ తెలుపు లేకపోతే పసుపు, ఆకుపచ్చ దుస్తులు ధరించడం చాలా మంచిది. అలాగే ఈరోజు రాత్రికి గుడిలో ఉండి జాగరణ చేస్తే చాలా మంచిది. కుదిరిన వాళ్ళు గుడికి వెళ్ళి జాగరణ చేయండి. ఒకవేళ కుదరని వాళ్ళు ఇంట్లోనే దేవుడి మందిరంలో కూర్చొని జాగారం చేయవచ్చు. ఈ విధంగా నేను చెప్పిన విధంగా చేయడం వల్ల దేవుని కృప మీ మీదైతే ఖచ్చితంగా ఉంటుంది. Thank you for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.